తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతరకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సూచించారు. తిరుపతి కలెక్టరేట్ కార్యాలయంలో వెంకటగిరి జాతర ఏర్పాట్లపై S P Subbarayudu, Gudur sub collector తదితర అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ ఈ నెల పదకొండు నుంచి ఇరవై ఆరు వరకు జరగనున్న వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేపట్టాలని సూచించారు. జాతర నిర్వహణలో ప్రజలకు ఎలాంటి అసౌకర్యమూ లేకుండా వసతులు కల్పించాలన్నారు. శాంతి భద్రతల విషయంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పారు.
ఇది చాలా పెద్ద ఎత్తున మనకి జరుగుతుంది వెంకటగిరిలో. చుట్టుపక్కల అన్ని మండలాల నుంచి, చాలా విలేజెస్ నుంచి మనకి ఇక్కడ క్రౌడ్ గ్యాదరింగ్ ఉంటుంది కాబట్టి so we should take all the necessary steps. Crowd gathering అయినప్పుడు ఎటువంటి అపశృతులు జరుగుతాయి, అవన్నీ ఏమీ జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే free flow of movement, free flow అనేది ఉండాలి. అందరికీ కూడా వాళ్ళు వచ్చిన పర్పస్ ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళకి దర్శనం ఇది జరిగేటట్టుగా చూసుకోవాలి. అదేవిధంగా ఎక్కడ ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మనము ప్లాన్ చేసుకోవాలి. So that is the overall broad objective. ఇవాళ మనం ప్రిలిమినరీ ఫస్ట్ మీటింగ్ దేనికంటే, ఏదైతే మనకి ఇంకో నెక్స్ట్ టూ వీక్స్లో వస్తుందో ఈ జాతరకు సంబంధించినటువంటి ప్రిలి నెక్స్ట్ వీక్ ట్యూస్డే సెవెంటీన్త్న మనం అందరం కూడా మీటింగ్ అక్కడ వెంకటగిరిలోనే ఒకసారి ఎస్పీ గారు నేను కూడా మొత్తం చూసేసి, ఎక్కడ అంటే మొత్తం అన్ని ప్లేసెస్ అక్కడ వెంకటగిరిలో విజిట్ చేసి క్రౌడ్ గ్యాదరింగ్ ఎక్కడెక్కడ ఉంటుంది, ఎలా జరుగుతుంది, దాని తర్వాత post facto we'll have meeting after that in on seventeenth. Later third round మరొకసారి ఫైనల్ మీటింగ్ సబ్ కలెక్టర్ గారు anyways he'll be doing at his level in Venkatagiri. Seventeenth తర్వాత మళ్ళీ ఇంకొకసారి జాతర దగ్గరికి వచ్చినప్పుడు మరొకసారి విజిట్ చేసి అన్ని ఏర్పాట్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయా లేదా అనేది మనము చూసుకోవడం జరుగుతుంది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight.